నిత్తేన స పితుః పితా సదా ధామన్యైరయన్.
ఇక్కడ గణేష్ కిరాణా షాప్ ఇక్కడ ఊళ్ళే కొడకండ్లకు పోయే రూట్లో మధ్యలో ఉన్నది ఇది. దీన్ని మొత్తం వాస్తు చేయడం జరిగింది. ఇక్కడ అక్కడ ఆ ఇల్లు ఎంత సమస్య ఉన్నది దానికి దీనికి యాడ్ చేస్తాను. నెంబర్ 1 పొజిషన్ తీసుకుపోతాను. మీకు నచ్చితే సభ్యం గంట బిల్లు కొడితే మా వీడియో సమస్య సాల్వ్ చేస్తూ ఉంటుంది. ఇల్లూరి సోమయ్య, సత్యమ్మ, కొడుకు గణేష్, భార్య పేరు దివ్య, దీక్షిత్, వైష్ణవి బిడ్డలు. గణేష్ 42 సంవత్సరాలు, 37 సంవత్సరాలు భార్య, బిడ్డలు 15, వైష్ణవి 13 సంవత్సరాలు. వచ్చేసి ఊరు వచ్చేసి ఏంటంటే గాండ్లగుంట, ఇది పెద్దవంగర మండలం, మహబూబాబాద్ జిల్లా. ఇక్కడ మనకు వచ్చినాం. ఇక్కడ మనకు వచ్చిన లెక్కలు ఏం చెప్తుందంటే ఇక్కడ మనకు వచ్చేసి చెప్తా అంటే మీరు ఎస్ are no అని చెప్పండి. అటుకే ఉండండి సార్ మీరు. మనకు ఇక్కడ మీ ఇల్లు పొడుగు 71 ఫీట్ వచ్చిందా చూసుకోండి. దీంట్లో 6 కోణాలు వచ్చింది. 6 కోణాలు అంటే ఈ మూల పెరిగింది ఒకటి ఈశాన్యంలో. ఇది ఒక్కసారి పైకి చెప్పబ్బా, ఇదంతా గట్ల పోయి ఒకసారి. అక్కడ ఇల్లంతా చూపించండి. ఇక్కడ ఇల్లంతా ఇట్లా. మన ఇక్కడ వచ్చిన కొలతలు అవునా కాదా అని డిక్లేర్ చేస్తాను. మీ ఇల్లు చూసుకోవాలమ్మా. 71 ఫీట్ వచ్చిందా? ఇక్కడ చూసుకో సెటు 71 వచ్చిందా? మీరు దాంట్లో చూసుకోండి. 14 ఫీట్ల 15 ఇంచులు వచ్చింది. 14 ఫీట్ల 14 11 ఇంచులు వచ్చిందా? మనకు 71 ఫీట్ పొడుగు వచ్చింది. ఒక్కొక్క రూమ్లో వచ్చేసి అయితే 9 ఫీట్లు ఒకటి వచ్చింది, 15 ఫీట్లు ఒకటి, 14 ఫీట్లు ఒకటి వచ్చింది. ఇది అంత కొలతలు వచ్చినాయి. దీనిలో ఏం చెప్తా, విక్రయాలు వ్యాపారం అనేది నడుస్తుంది. రోగ భయం నాడు దోషాలు ఒకరికి వచ్చింది, మన అంటే జబ్బు వచ్చింది. మీది వాయం అక్కడ పెరిగింది, ఇంటికి వాయం పెరిగిందని వచ్చింది, అవునా కాదా? నైరుతిలో అంటే 2 గృహాలతో ముడిపడి 2 ఇళ్ళు ఉన్నాయని వచ్చింది. ఇంట్లోనే పార్టీషన్ జరిగింది కదా. మనసులో దృష్టి కాలసర్ప దోషం వచ్చింది. అంటే మనసులో బాగా సంపాదిస్తాను అనుకుంటున్నది, నువ్వు తగ్గేది లేదు, మోదం ఉంటుంది. ముగ్గురు ఒక స్థలం కొన్నామని వచ్చింది. గృహంలో కుటుంబంలో భార్య భర్తలు తండ్రి కొడుకులు బిడ్డలు కొంచెం మీ ఇంట్లో మీకు చికాకులు అవుతున్నాయి. 6 కోణాలు వచ్చింది ఇంట్లో. మీకు దీంట్లో జబ్బు ఎవరికి వచ్చింది దీంట్లో అంటే వాయం మూలల బార్డర్ వచ్చింది. బార్డర్ అంటే వాయం మూలల కొత్తగా నిర్మాణం చేసిన తర్వాత జబ్బు ఏం జబ్బు ఇక్కడ రోగ భయం నాడు దోషాలు అని వచ్చింది.
శ్వాస సంబంధించిన
అంటే క్యాన్సరా? శ్వాస సంబంధించింది, క్యాన్సర్ సంబంధించి 4 చేసినాం. ఒకరు వేలు ముగ్గురు నెంబర్ 1 అయినలు. ఎందుకంటే వాస్పాకారం చేసి అంటే ఎక్సలెంట్ ఉంటుంటది. మళ్ళా ఈశాన్యల వంపు వచ్చింది, అక్కడ నీళ్లు పోతానే కానీ అది ఈశాన్య కట్టెన కిందకు వచ్చింది. మొత్తానికి వాయం పెరిగింది. దీనివల్ల చంచలమవుతుంటది, మానసికంగా వేదనకు గురవుతుంటారు, మనసులో దృష్టి వస్తుంటది, చికాకులు. దీనిలో పోలీస్ స్టేషన్ పేర్లు వచ్చింది మరి అయింది ఆ కేసు. అంటే వాస్తవంగా చెప్పిండ్లు. మనం ఎక్కడెక్కడ ఒకసారి నిమ్మలంగా చూసుకొని ఒకసారి టేప్ పెట్టి కొలిచి వీళ్ళకు నిరూపణ చేసుకోవడం చేయడం జరుగుతుంది. 9 ఫీట్లు ఎక్కడ వచ్చింది?
9 ఫీట్లు ఎక్కడ వచ్చింది? అన్ని కొలతలు కొలతలు. దుకాణంలో ఎంత ఉన్నదమ్మా ఇక్కడ?
9.
ఇక్కడ 9 వచ్చిందా?
వచ్చింది సార్.
వాస్తు ప్రకారంగా నిరూపణ చేయడం జరుగుతుంది. తూర్పు నుండి ఇది ఎంత వచ్చిందమ్మా ఇక్కడ? 13 ఫీట్ల 8 ఇది వచ్చిందా?
8.
ఎంత ఉన్నదమ్మా ఇక్కడ?
15.
15 ఫీట్లు మంచిగా పెట్టుకో. ఇక్కడ వచ్చిందా చూసుకోవా? ఇక్కడ కొలతలతో వాస్తు ప్రకారంగా నిరూపణ చేస్తాను.
వచ్చింది సార్.
ఎందుకు వచ్చింది ఏంది అనేది కూడా మనం అన్ని చేస్తాం. ఇంకా నైరుతి బిట్ కాడికి వచ్చినాము. ఇక్కడ ఎంత ఉన్నది? 20 ఫీట్ల 5 ఇంచులు వచ్చింది. ఇక మనకి ఇక్కడ చూసుకో, మనకి ఫీట్ల 8 ఇంచులు అంటే 1-2 ఇంచులతోటి కన్ఫర్మ్ అయిందా?
అవును సార్, ఓకే అయింది.
ఇక్కడ మనకు దొంగతనం ఎక్కడ జరిగింది, ఏం సంగతి, ఇక్కడ రోగం వచ్చింది అనేది మనకి ఇది వాస్తు సంబంధించింది మనం చేయడం జరుగుతాను. ఇప్పుడు చెప్తే నీకు ఈ కొలతలతో వాస్తవంగా అనిపించినాయా?
ఓకే సార్, కరెక్ట్ ఉంది.
ఇలా వాస్తవాలు ఎవరైనా ఇట్లా చెప్పిల్లా?
లేదు సార్.
అంజనం వేసుకుంటూ వచ్చింది. నాకు క్యాన్సర్, లంగ్స్ క్యాన్సర్ సంబంధించి ముక్కుది వచ్చింది. ఎందుకు వచ్చింది అనేది ఇప్పుడు చూస్తా. చూసేళ్ళకి అందరికీ ఇది ఈశాన్య బాగానే సంపాదిస్తుంటారు అనుకున్నాము. ఇది వాయం అయితే పెరిగిందమ్మ. ఇది ఇక్కడ 11 ఫీట్లు మనకు పెరిగింది. అక్కడ గజ్జుంచు అది 11 ఫీట్లు పెరిగింది. పెరిగిన తర్వాత అక్కడ ఒక వాస్తు నిపుణుడు వచ్చి బార్డర్ కట్టించిండు. అటు చూచండి, అక్కడ వరకు పోయింది. ఆ బార్డర్ కాకపోయినా ఈశాన్యం పెరిగింది, వంపు వచ్చింది మనకు, తగ్గింది. ఈశాన్యం తగ్గింది, వాయం పెరిగింది. దీంట్లో ఈ బాత్రూంలో తలిగిన గోడ ఒక సింపుల్గా పెట్టిండ్రు, వాస్తుప్రకారంగా అయితే పెట్టిండ్రు. పెట్టిన తర్వాత దీనిలో కట్టలే, ఇది పెరిగినట్టు అయింది, ఇటు లోపల ఉత్తగానే ఉన్నది. ఎప్పుడైనా కూడా మానసిక వేదనకు గురి అంటే శ్వాస ముక్కు సంబంధించిన క్యాన్సర్ రోగాలని ఇక్కడ మేతో రోగ భయం నాడి దోషాలు అని చెప్తాం. కానీ ఇక్కడ ఆల్రెడీ వచ్చేసింది మనకి ఇక్కడ. ఇది తప్పు. తెలిస్తే వాస్తువులు మంచిగా చేసుకొని లేకుండా లేదు, ఏదో థాట్ఫుల్ లెక్క చేయొద్దు. ఎందుకంటే వాస్తు నిర్మాణం సంబంధించింది మనం చేసుకోవడం జరిగింది ఇదంతా. ఇంకో విషయం ఏంటంటే రెండు ఇళ్ళు అంటే ఇది ఒకటి వేరే వచ్చింది, అదొకటి వేరే వచ్చింది. ఇక్కడ మనం కట్టుకుంటాను. ఈశాన్యం కట్టింది వాయం పెరిగినప్పుడు ఎవరికైనా జబ్బు వస్తుంది. ఏమంటుంది? దీన్ని ముక్కుది
ముక్కు.
నాసాలు సంబంధించింది క్యాన్సర్ వచ్చింది, పెట్టగానే ఒక బొక్క ఖరాబ్ అయింది. ఇది సరి చేసుకుంటే క్యూర్ అయిపోతారు. ఎందుకంటే వాస్తుప్రకారం ఇట్లా చేసినాం, వాస్తవం వైద్యం చేసుకోవాలి, మెయిన్ ఇంపార్టెంట్. డాక్టర్ల సలహా తీసుకోవాలి. ఎందుకంటే వాస్తు ప్రకారం మనం చెప్పిపోతాం నెంబర్ 1 అవుతాడు, దానికి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఏమైందని మాట్లాడుకున్నా కాదా ఇట్లా చూసు మనకి ఈ లోకానికి చూసుకొని 20 ఫీట్లు, 15 ఫీట్లు, 13 ఫీట్లు, 6 9 ఫీట్లు ఇవన్నీ కరెక్ట్ వచ్చినాయి. 14 ఫీట్ల 6 ఇంచులు ఇవన్నీ మనకైతే వచ్చాయి. 11 ఇంచులు ఈ కొలతలు. ఇక్కడ వాయం అయితే పెరిగింది మనకు. ఎప్పుడైనా బాత్రూమ్ ఇక్కడ కట్టింది, ఇది ఇట్లా కట్టుకొని బాత్రూమ్ ఈ గోడ కట్టడం వల్ల ఈశాన్యం కట్టైన కిందకి వచ్చింది, ఫలితం రాలే, మళ్ళీ పెరిగింది కదా ఇక్కడ. ఇప్పుడు ఇది ఈ దుకాణం వచ్చింది, ఈ హాల్ వచ్చింది, ఇది నైరుతిలో వచ్చింది. ఇది ఇప్పుడు మనం రేకు చేసుకుంటాం, రేకులు వేసుకుంటాం. ఇక్కడ బాత్రూమ్ తోటి వచ్చే సమస్య ఏంటంటే ఎవరైనా లోకం మీద గుర్తుపెట్టుకోండి, నేను గిట్లా కడతా చక్కగా పోతా అంటే ఈ పెరిగింది చూసినావా, ఈ శ్వాసకోశం సంబంధించింది. ప్లస్ మనకు ఇక్కడ పశ్చిమంలో మనకు ఇట్లా పెరిగి ఉన్నది. మనకి ఇక్కడ 6 కోణాలు అయింది, మనకి ఇక్కడ 6 కోణాలు వచ్చింది కదా.
6 కోణాలు వచ్చింది కదా మనకు సమస్య అయితే వచ్చింది మీకు. అమ్మ, నేను మీకు ఎట్లా పరిచయం అయినా, ఎవరి ద్వారా వచ్చినో ఈ లోకం ఒకసారి మా లోకాన్ని చెప్పండి.
యూట్యూబ్ ద్వారా మా డాడీ చూశారు. చూసి ఫోన్ చేసి మాకు చెప్పారు. మేము ఫోన్ చేస్తే ఎమ్మడే కలిసింది. మళ్ళీ రిప్లై చేశారు సారే.
నా పేరు
అక్కడ పేర్లు చెప్పగానే కొలతలు అన్నీ రాసుకొని మా ఇంటికి వచ్చినాక నిరూపణ చేసిండ్రు అవన్నీ. ఇంతవరకు ఎవరు అట్లా చేయలేదు. సార్ వచ్చి అన్ని నిరూపణ చేసి మేమే ఆశ్చర్యపోయాము.
ఇప్పుడు ఈ సంవత్సరం 100కి 100% అయితే ఉన్నాయా?
ఉన్నాయి సార్. వాయువు సంబంధించిన జబ్బు వచ్చింది ఒకటి, శ్వాసకు సంబంధించింది.
శ్వాస
అది కరెక్ట్ అయింది సార్.
ఆపరేషన్ అయింది.
ఆపరేషన్ అయింది అన్నారు, కరెక్ట్ అయింది అది. మామూలుగా గొడవలు, ఇంట్లో గొడవలు అవుతాయి అన్నారు, అది కరెక్ట్ అయింది మామూలుగా.
అదే మామూలుగా పోలీస్ స్టేషన్ ముందుకు అయింది, అయిపోయింది.
అదే కామన్గా అవుతుంది.
పోలీస్ స్టేషన్ ఇంతకుముందు అయింది, అయిపోయింది.
సార్ చెప్పినట్టే ఉంది.
అంటే వాస్తవంగా లోకం చూడులే, ఎందుకంటే చెప్పి నిరూపణ చేసే శాస్త్రంలో ఉన్నాం మనం.
కానీ సార్ చెప్పినట్టే అయింది వాస్తు ప్రకారం.
ఏదైనా కూడా మీ పేరు ఏది తీసుకుంటారు, మీరు దేశం ఎక్కడైనా ఉండండి, చెప్పడం నిరూపించడం మీ కాగితం దగ్గర పెట్టుకొని మా కాగితాలు మేము చెప్తా ఉంటాం, నిరూపణ చేస్తా ఉంటాం. చేస్తే ఎక్సలెంట్గా అవుతుంటుంది. నిరూపణ అంటే గిట్లుంటా ఉంటుంది. నెంబర్ 1 వాస్తవంగా
నమ్మినాం సార్.
అసలు ఇట్లా
మీకు ఇది వచ్చింది ఇట్లా భగవంతుడు ఎక్కువ, మానవుడే దేవుడు.
మీరు చేసింది 100% కరెక్ట్ ఉంది. మీరు అక్కడ చేసిన దానికి వీటి చేసిన దానికి కరెక్ట్ ఉంది. ఇంతవరకు ఎవరు చెప్పలేదు.
ఒకసారి మీ సంతకం పెట్టు, అట్లా పెట్టు.
సంతకం ఉంది.
సెల్ నెంబర్ రాయి
9114265884.
ఒకసారి లోకం చెప్పు.
9441426284 మా సెల్ నెంబర్.
ఎప్పుడైనా కూడా రిక్వెస్ట్ చేసుకుని మాట్లాడుకోండి, మంచైనా చెడైనా మీరే చెప్పాలి. ఇక్కడ రికార్డ్ అవుతుంది. 26 తారీఖు 8 నెల 2024 తారీఖు వాస్తవంగా చెప్పి నిరూపణ చేసినాం. శాస్త్రం అంటే గిట్లుంటుంది. ఎప్పుడైనా చూసి లైవ్లో వాస్తవాలు ఇట్లా చెప్పిలే మీకేమన్నా?
ఎవరు చెప్పలేదు సార్. ఇట్లా లెక్కల ప్రకారం అయితే ఎవరు చెప్పలేదు సార్, మీరు చెప్పారు.
మీరు చేసింది కరెక్ట్ ఉంది. మీరు అక్కడ రాసి వచ్చింది, ఇక్కడ కరెక్ట్ ఉంది.
అదే అంటే ఇక్కడ వాస్తు ప్రకారం మనసు దృష్టి కాలసర్ప దోషం అంటే మీ మీద దృష్టి పడ్డది, శత్రువులు ఉన్నారు జాగ్రత్త. వాయువులో మనసు లేదు. ఉప్పలమ్మ అంటే పోషమ్మ ఉప్పలమ్మ గ్రామ దేవత దోషం వచ్చింది, అది వాస్తవంగా వచ్చేసింది అంతే కదా. కుటుంబం బంధువులతోటి కొంచెం పేషీలు అదొకటైంది, పోలీస్ స్టేషన్ అన్ని వాస్తవంగా ఉన్నది. నా పేరు దామోదర్, అంజన వాస్తాత్ర జ్యోతిష నిపుణుని, విశ్వమానవ చేసే మా లక్ష్యం అంజన వాస్తాత్రాన్ని సాధ్యం. అది ఎక్కడ ఉండండి మీకు చెప్తా ఉంటాం, నిరూపణ చేస్తా ఉంటాం. 100కి 100% సెల్ నెంబర్ ఇచ్చుకున్నాం, ప్రూఫ్ చూపించడం. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ గంట బిల్లు గుర్తు మా వీడియో. మన గంటలగుట్ట గ్రామంలో వచ్చిన మనము జూలూరు రమేష్ దివ్య అది గణేష్ దివ్య సంబంధించింది ఇక్కడ యూట్యూబ్లో మనం పెట్టడం జరుగుతుంది. ఫస్ట్ మన సమస్య ఎట్లుందంటే ఇక్కడ మనకు ప్రస్తుతం ఇదంతా లేకుండా ఇదంతా చివరి దశలో మనం వీడియో తీయడం జరుగుతుంది అంత మొత్తానికి. అప్పుడు ఏంటంటే ఆ వీడియోకు ఇది యాడ్ చేస్తాను. అప్పుడు ఇది ఈ దుకాణం షాప్, ఇది రూములు, ఇక్కడ టాయిలెట్ బాత్రూమ్ నైరుతిలో ఉన్నాయి. ఇక్కడ నైరుతిలో ఉంటే దీన్ని తీసేపించి మనం ఈ ప్రస్తుతం కట్టినాం. మొత్తం ఉత్తర ఈశాన్యంలో మొత్తం ఖాళీ స్థలం అంటే ఉండే బాగా చెట్ల చేతరం ఉంటుంది. ఇవన్నీ ఒక పొజిషన్కి అయితే తీసుకొచ్చినాం మనం.
అక్కడి ఇక్కడికి మనకు 71 ఫీట్ ఉన్నది. దానికి తగ్గట్టు మనం చేసుకున్నాం. ఎక్సలెంట్ ఉన్నది. 12 ఫీట్ల కాగితంతో మనం ఉంచుకున్నాం. అక్కడ ఉపాలమ్మ కూడా మనం పెట్టుకోవడం జరిగింది. ఇదంతా మనకు నెంబర్ ఉన్నది. ఈ డోర్ తీసి ఈ ఇంట్లోకి పోతాం. ఇక్కడ ఇదంతా విశాలంగా మనం లెక్కలు వేసుకొని కట్టుకోవడం జరిగింది. ఇదంతా మొత్తానికైతే విశాలంగా మనకు ఏం చేసుకోవడం జరిగింది. ఒక పొజిషన్కి తీసుకొచ్చినాం. ఇదంతా ఇట్లా, ఇదంతా మొత్తం హాలు, దుకాణం, ఈ బెడ్రూమ్లు ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ దీనికి ఎంత షాప్ సంబంధించింది, దీంట్లో మెటీరియల్, థమ్స్అప్ లేక ఇక్కడ ఈ ప్లాస్టిక్ సామాను అంటే శానిటరీ సంబంధించింది మొత్తం చేసుకోవడం జరిగింది. ఇదంతా ఎక్సలెంట్ నెంబర్ 1 పొజిషన్ ఉన్నది. ఇక్కడ ఏంటంటే ఇదంతా చిత్తడి చిత్తడి ఉండే ఈ శానిటరీ సంబంధించింది గాట్లకుంట గ్రామంలో ఇది ఒక పొజిషన్ పోతుంటారు. అన్ని రకాల అమ్ముకుంటూ మెటీరియల్ పెట్టుకోవడం చేయడం జరిగింది. ఒక వాస్తు నిపుణుడు చేసిన పొరపాటు వల్ల ఈయనకు అక్కడ టాయిలెట్ బాత్రూమ్ మనం చెప్పినాం కదా, ఇగో ఈ భాగంలో టాయిలెట్ బాత్రూమ్ కట్టిన తర్వాతనే అంటే ముక్కుకు సంబంధించిన క్యాన్సర్ రోగం వచ్చింది. ఇప్పుడైతే నార్మల్ పోయిండు. ఇక్కడ ఇదంతా విశాలంగా ఉన్నది. అయితే అప్పుడు టాయిలెట్ బాత్రూమ్ ఇక్కడ నైరుతిలో టాయిలెట్ బాత్రూమ్ ఇది ఫస్ట్ ఉన్నాయి. నైరుతిలో బాత్రూమ్లు ఎట్టి పరిస్థితులు ఎవరికైతే ఉండొద్దు, మెట్లే కానీ ఉండొద్దు. కానీ ఏంటంటే ఇక్కడ విధుల పరిస్థితుల్లో బిజినెస్ ఏరియా కాబట్టి మనం ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. ఇది కూడా ఏంటంటే ఇవి నిషేధం. ఇక్కడ ఇవి కూడా మనం ఇది మొత్తం బంద్ చేసి షోరూమ్ పెడతాను. మనం ప్రస్తుతానికైతే షోరూమ్ లెక్క వచ్చింది. అయితే నైట్లో కొంచెం గాలి ఉండి ఈ బాత్రూమ్లు ఉండాలి. అక్కడ నైట్ అంతా ఓపెన్ పెట్టుకున్నాం. అంటే ఇక ఈ భాగంలో మనం ఓపెన్ పెట్టుకొని టాయిలెట్ బాత్రూమ్ ఇక్కడ పెట్టుకున్నాం. ఇట్లా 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 టాయిలెట్ బాత్రూమ్ మనం అయితే ఈ జోన్లో ఈ హెల్మెట్ చేపలది పెట్టుకున్నాం. పచ్చ శనికి సంబంధించి ఓకే. అక్కడ ఇది బేషన్ కూర్చుండి పెట్టి ఇది రన్నింగ్ చేసుకోవాలమ్మా. మీరు చేయలే, ఇంకా అటే పోతాను, తప్పవుతుంది అది మనకు.
Colour okay sir, colour.
ఆ కలర్ ఓకే, అది శనికి సంబంధించింది నీలం కలర్. ఇక్కడ వంట వండుకుంటాను ఏం కాదు. ఇది తూర్పు సంబంధించి పెట్టుకోవడం జరిగింది ఇక్కడ. అయితే ప్లాస్టర్ మనకి ఇక ఇది దీంట్లో ఈ రూమ్లో కూడా టాయిలెట్ బాత్రూమ్ పెట్టుకున్నాం. ఇది. ఇక్కడ కూడా టాయిలెట్ బాత్రూమ్ మనం మొత్తం జోన్లో ఏంటంటే ఇదంతా పెట్టుకున్నాం. ఇందా. ఇక్కడ వాష్ ఏరియా ఇదంతా పెట్టుకోవడం ఎక్సలెంట్ ఉంటుంది. మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు. మనకు స్విమ్మింగ్ కానీ మనం అయితే పెట్టుకోవడం అంటే రెండు బాత్రూమ్లు మనకు పశ్చిమ వాయువులనే పెట్టుకోవడం జరిగింది. ఇటువంటి ప్రాబ్లం లేకుండా ఉన్నది. ఇక ఇదంతా అప్పుడు మంచిగా లేకుండా ఉండే రేకులు అంత సింపుల్ చేసుకుంటే బంగారు పూత పూసిండ్లు, స్లాబ్ అయితే ఖర్చు అయింది దీనికి. అయినా కూడా గిట్లా కట్టుకోవాలి ఎవరైనా. ఇట్లా ఇది ర్యాల్గా కోతులు రాకుండా జాలీలు పెట్టుకోవడం జరిగింది. ఎక్సలెంట్ పెట్టుకోవడం జరిగింది. మూడు పూలు ఆరు కాయలు మన పువ్వులు దీవిస్తాను మనం ఇక్కడ. ఇక్కడ ఈ షాప్ అక్కడ తూర్పుల షాప్ తోటి మనకు అంత దుకాణం, ఈ బెడ్రూమ్లు ఇవన్నీ ఉన్నాయి. వీళ్ళకి ఇద్దరు బిడ్డలు. ఇది ఇంత వాస్తు ఖర్చు చేసిన తర్వాత
సార్ దామోదర్ సారు హన్మకొండ మా మామయ్య ద్వారా పరిచయం అయ్యాడు. పరిచయం అయిన తర్వాత సార్ తీసుకొచ్చి వాస్తు పెట్టినాం. వాస్తు
వాస్తు చూపెట్టడం జరిగింది.
లేకుండే.
మా వాస్తుకు లేకుండే బాత్రూమ్లు కానీ ఎక్కడ సార్ మంచిగా లేదన్నారు. అన్నీ తీసేసి మళ్ళా సార్ చెప్పినట్టు అన్నీ మంచిగా కట్టుకున్నాము. అప్పటి నుండి మాకు కొంచెం మంచి జరిగింది, బాగుంది ఇప్పుడు. సారు
వాస్తవానికి ఇది మొదలు పెట్టిన కాంచి అనుకున్న పని అయిపోయింది.
పైసలు లేవు అనుకుంటూనే ఉన్నాం సార్, ఆటోమేటిక్గా వస్తూనే ఉన్నాయి.
ఆటోమేటిక్గా వాస్తవానికి కూడా ఆటోమేటిక్గా చేసింది.
ఇది ఇప్పుడు మనం ఒకటి లెక్కేసినాం, మీరు బాగుపడాలని దీవించినాం.
సార్.
ఇక్కడ ఈ పొజిషన్కి అయితే నీకు వచ్చే ఖర్చు మంచి అయిందా చెడైందా?
మంచిగా అయింది సార్.
మంచిగా
అసలు మీ సార్ సంగతి చెప్పు, అసలు ఏమైనా డాక్టర్లు ఏం చెప్పిండ్రు చెప్పు. ఫస్ట్ ఏమన్నాడు?
4 ఇయర్స్ క్రితం క్యాన్సర్ వచ్చింది, ఆపరేషన్ అయింది సార్, ఓకే అయిపోయింది.
ఆపరేషన్ అయింది. ఓకే అయిపోయింది.
మళ్ళీ 2 ఇయర్స్ తర్వాత రేడియేషన్ వల్ల బోన్ ఎఫెక్ట్ అయింది సార్.
రేడియేషన్ వల్ల.
అది కొంచెం ప్రాబ్లం అయింది. అయితే మేము ఇక సార్ని కనుక్కొని తీసుకొచ్చాము. సార్ని చూశారు, మొత్తం చూసి ఇట్లా మార్చుకోవాలి బాగుంటుంది అది అన్నారు. మొత్తం మార్చుకున్నాక కొంచెం క్యాన్సర్ మొత్తం తక్కువైంది,
కానీ ఈ వాస్తు చేసినా కానీ చాలా యాక్టివ్ వచ్చింది.
యాక్టివ్ వచ్చింది సార్.
చాలా 90%
వాస్తు చేసుకున్న కాంచెలు బాగా సార్ మంచిగా హుషారైండు, వెళ్తాండు, బాగున్నాడు సార్.
చాలా తేడా వచ్చింది.
అయితే ఏంటంటే వాస్తు సంబంధించింది ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇటు వైద్యము వాస్తు, ఒక వైద్య శాస్త్రం సంబంధించినది ఆ సెక్షను, వాస్తు సంబంధించిన సెక్షన్ మనం అంజన వాస్తుశాస్త్ర జ్యోతిష నిపుణుని విశ్వమానవ చేసే మా లక్ష్యం అంజన వాస్తుశాస్త్రం సాధ్యం. అది సాధ్యం అయ్యేటట్టు చేసినాం. ఎక్కడ లోపం వచ్చింది? వాయువులో ఈశాన్యం కట్టి వాయం పెరిగింది, వాయం నడకలు బొందలు పడ్డాయి, ఇవన్నీ సమస్య వచ్చింది.
అవును.
అక్కడ అన్ని మనం తయారు చేసుకున్నాం. ఇక్కడ ఎక్సలెంట్ ఉన్నది. చివరి దశ వచ్చినాం, ఈయన బాగుపడ్డాడు. అప్పుడు మాట్లాడలే, వాసన ఎంతో సలహా ఉండే.
వాస్తు కంటే చాలా నయమైంది.
చాలా వరకు నయమైంది.
ఓకే,
ఇప్పుడు మంచిగా ఉన్నాడు. మా దగ్గర అందరికి మంచిగా ఉంది.
ఇప్పుడు ఇది ఈ వాస్తవం నీకు నమ్మకం అనిపించిందానమ్మా?
చాలా నమ్మకం సార్.
నమ్మకం వచ్చింది సార్, చాలా నమ్మకం వచ్చింది సార్.
మరి లోకాన్ని నీ చెల్లెమ్మ చెప్పరాదు మరి.
Phone number 9441426284. జై గణేష్.
ఎవరికైనా కూడా
డౌట్ ఉంటే అడగండి.
ఎవరైనా కూడా తెలుసుకోవచ్చు. అరే ఇప్పుడు ఏంటంటే గంట్లకుంట గ్రామం, మహబూబాబాద్ జిల్లా, పెద్దవంగరం మండలం ఇది. అంటే సాక్ష్యం మాత్రం చూస్తాను, ఎవరైనా రిక్వెస్ట్ చేసుకొని వీళ్ళ దుకాణంలో చికాకు ఉంటుంది, మరి రోగం వచ్చింది, మరి వాళ్ళ అయ్యా చెప్పగానే మనం ఇక్కడ గాడిలపల్లికి వచ్చినాం. మీకు నచ్చ సర్ఫేం గడ్డిపిల్లి కొడుతూ మా వీళ్ళు అంటే రోగం ఉన్నా నొప్పి ఉన్నా ఎక్కడన్నా మీరు ఏదైనా మీ మనసులో పెట్టుకొని నాకు ఫోన్ చేయండి. మీ సమస్య ఏంటిది, ఎక్కడ ఎన్ని ఫీట్ తేడా ఉన్నది, ఎక్కడ ఎంత ఉన్నది, ఏ జోన్లో ఏం ఖరాబ్ ఉన్నది క్షుణ్ణంగా చెప్పిన తర్వాతనే మీకు నచ్చితేనే పిలిపించుకోండి. గట్ల జబర్దస్త్గా చెప్తాం, మంచిగా బాగుపడాలని చెప్తాను. ఎందుకంటే ఇక చెప్పమ్మా, నేను చెప్పింది వాస్తవం మంచిగా చెప్పని చెప్పుకో.
మంచిగా జరిగింది.
సార్ చెప్పిన వాస్తు మంచి జరిగింది సార్. నిమ్మలంగా ఉన్నాం ఇప్పుడైతే. వాస్తు చేసుకున్న కంచెలు నిమ్మలంగా ఉన్నాం సార్ కొంచెం.
ఇప్పుడైతే మంచికో చెడుకో మాట్లాడిన్లు 100% చెప్పడం జరిగింది. ఇక్కడ ఇంత ఖర్చు పెట్టుకున్నారు, 4 లక్షల రూపాయలు చిల్లర సంబంధించి చేసుకుంటే మ్యాటర్. ఇక్కడ ఈ బాత్రూమ్లు కట్టిండు, ఈ బాత్రూమ్ తీసేపించుకోవడం జరిగింది. ఎందుకంటే దానివల్ల సమస్య వచ్చింది. ఇక్కడ ఈయనకు నోసు క్యాన్సర్ వచ్చింది, దానికోసం వాస్తు చేయడం జరిగింది. ఇది మీకు నచ్చితే సర్పే గంట బెల్ కొడితే మా వీళ్ళు వస్తూ ఉంటుంది, ఇంకోళ్ళు పాస్ చేస్తే ఇంకోళ్ళు పోతూ ఉంటుంది. మేము చూడం, మీ పేర్లు చెప్తే చాలు, మీ ఇంటి మొత్తం బయట తీస్తాం. అటు చెప్తా ఉంటాం. మా వీడియోలు దాకా 250 చిల్లర దాటిపోయినాయి. ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క చరిత్రలు, ఒక్కొక్క సమస్యలు దాంట్లో. అటు చూసుకొని నచ్చ సర్ఫే చేయండి, గంట బెల్ కొడితే ఇంకోటి పోతా ఉంటుంది. మీకు వీళ్ళ ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. నచ్చ సర్ఫే గంట బెల్ కొడితే మా పెడుతుంది.